లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హాయ్ హలో నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. థర్టీ ఫస్ట్ కిక్ ప్రభుత్వానికి భారీ ఖజానా తెచ్చిపెట్టిందని చెప్పొచ్చు. కరీంనగర్ లో ఓన్లీ థర్టీ ఫస్ట్ నైటే ముప్పై ఒకటి పాయింట్ ఏడు ఒకటి కోట్ల మద్యం అమ్మకాలు జరిగాయి. జస్ట్ ఈ డిసెంబర్ నెలలో చూసుకుంటే నూట యాభై నాలుగు పాయింట్ నాలుగు కోట్ల మద్యం అమ్మకాలు జరిగాయి. అంటే ఆ మందు కిక్ ఎంత ఎక్కిందో తెలుసుకోవచ్చు, దీన్ని బట్టి మందు ప్రియులు ఎంత తాగారో కూడా తెలుసుకోవచ్చు. సో నూతన సంవత్సర వేడుకల్లో మద్యం ఏరులై పారింది. December twenty nine, thirty, thirty first ఈ త్రీ డేస్ లోనే ఓన్లీ చూసుకుంటే ముప్పై పాయింట్ ఏడు ఒకటి కోట్ల మద్యం అమ్మకాలు జరిగాయి. సో డిసెంబర్ ముప్పై ఒకటినైతే మద్యం అమ్మకాలు అర్ధరాత్రి ఒంటి గంట వరకు అనుమతించడం జరిగింది. ఆ మద్యం డిపోలను మాత్రం రాత్రి వరకు తెరిచి ఉంచడం జరిగింది. సో జిల్లాలోని తొంభై నాలుగు వైన్ షాపులు, ముప్పై నాలుగు బార్లు ఉన్నాయి మన కరీంనగర్ జిల్లాలో చూసుకుంటే. వీటి ద్వారా ఈ త్రీ డేస్ లోనే ముప్పై పాయింట్ డెబ్బై ఒక్క కోట్ల మద్యం అమ్మకాలు జరిగాయంటే ఆ మద్యం ఎంత ఏరులై పారిందో చెప్పొచ్చు. సో అంతేకాకుండా అంటే దీన్ని బట్టి చూసుకుంటే రోజుకు సరాసరి ఒక పది కోట్ల మద్యం అమ్మకాలు జరిగినట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. ఎక్సైజ్ స్టేషన్ల వారీగా చూసుకుంటే కరీంనగర్ అర్బన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో దగ్గర దగ్గర ఇరవై ఒకటి వైన్ షాపులు, ఇరవై మూడు బార్లు ఉన్నాయి. సో దీని ద్వారా మాత్రం పదమూడు పాయింట్ ఎనిమిది ఒక్క కోట్ల మద్యం అమ్మకాలు జరిగినట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. అదేవిధంగా కరీంనగర్ రూరల్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఇరవై ఆరు వైన్ షాపులు ఉన్నాయి. మూడు బార్ల ద్వారా సిక్స్ పాయింట్ ఫైవ్ కోట్ల మద్యం అమ్మకాలు జరిగినట్టుగా తెలుస్తా ఉంది. తిమ్మాపూర్ లో చూసుకుంటే పద్నాలుగు వైన్ షాపులు ఉన్నాయి. దీంట్లో దగ్గర దగ్గర ఫోర్ పాయింట్ ఎయిట్ టూ కోట్ల మద్యం అమ్మకాలు జరిగినట్టు తెలుస్తా ఉంది. అదే విధంగా హుజరాబాద్ లో మూడు కోట్ల మద్యం, అదే విధంగా జమ్మికుంటలో చూసుకుంటే టూ పాయింట్ ఫోర్ జీరో కోట్ల మద్యం అమ్మకాలు జరిగినట్టు తెలుస్తుంది. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది కోట్ల మద్యం అమ్మకాలు పెరిగాయి. సో అంటే మందుబాబులు ఏ మేరకి నూతన సంవత్సరంలో మద్యం ఏర్లై పారిందో తెలుసుకోవచ్చు. Two thousand twenty five December ఒకటి నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు నెల రోజుల్లో నూట యాభై నాలుగు కోట్ల నలభై లక్షల మద్యం అమ్మకాలు జరిగాయి. లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల నలభై రెండు పెట్టెల విస్కీ, లక్ష నలభై ఒక్క వేల ఆరు వందల అరవై ఒక్క పెట్టెల బీర్ల అమ్మకాలు జరిగాయి. సో గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది ఇరవై దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది కోట్ల మద్యం అమ్మకాలు కూడా పెరిగినట్టు తెలుస్తా ఉంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో కొత్తగా లైసెన్సులు పొందడంతో గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఆ రిటైలర్లు కూడా స్టాక్ ను అధికంగా తీసుకురావడం జరిగింది. సో దీంతో మద్యం అమ్మకాలు భారీగా పెరిగినట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. మొత్తానికైతే ఈ new year twenty nine, thirty, thirty first ఈ మూడు రోజుల్లోనే కరీంనగర్ ఎక్సైజ్ శాఖకి దగ్గర దగ్గర ముప్పై కోట్ల డెబ్బై ఒక్క లక్షల మద్యం అమ్మకాలు జరిగినట్టు కూడా మనకు తెలుస్తా ఉంది.